Duvvada family రగడ ఇప్పటికిప్పుడు సద్దుమణిగేలా లేదు. రెండో రోజు జరిపిన చర్చలు సైతం కొలిక్కి రాలేదు. దువ్వాడ వాణి వైపు నుంచి పెట్టిన 5 డిమాండ్స్ లో మూడింటికి ఓకే చెప్పిన duvvada srinivas 2 డిమాండ్లను తిరస్కరించారు. 5 డిమాండ్లలో 1 పర్లాకిమిడిలోని ఫ్యాక్టరీ, 2 టెక్కలి వెంకటేశ్వర కాలనీలోని నివాసాన్ని పిల్లలకు రిజిస్టర్ చేసేందుకు అంగీకరించారు. అలాగే మూడవ డిమాండ్ చిన్న కుమార్తె పీజీ మెడికల్ ఎడ్యుకేషన్, వివాహం ఖర్చు భరించేందుకు ఓకే అన్నారు. MLC duvvada srinivas ప్రెజెంట్ నివాసం ఉంటున్న ఇల్లు పిల్లల పేరున రిజిస్ట్రేషన్ చేయాలన్న నాలుగవ డిమాండ్ను అయితే ఆయన నిరాకరించారు. విడాకులు ఇవ్వకూడదన్న ఐదవ డిమాండ్ను సైతం తిరస్కరించారు. ఇంత రచ్చ జరిగాక ఇద్దరూ వేరువేరుగా ఉండటమే మేలన్నారు duvvada srinivas సోదరుడు శ్రీధర్. ఇంట్లోకి పిల్లలకు ఎంట్రీ విషయంలో ఇప్పటికిప్పుడైతే కుదరదని చెప్పారు. దువ్వాడ బ్రదర్స్ చెప్పేవన్నీ పచ్చి అబద్దాలన్నారు దువ్వాడ వాణి. ఇంతకు ముందు ఏవైతే తమకు ఇచ్చేశామని చెప్పారో అవే ఇస్తామనడంలో కొత్తగా ఏముందని ప్రశ్నించారు. 40 లక్షల రూపాయలు జీఎస్టీ, 33 లక్షల రూపాయలు లోన్ కట్టాలన్నారు. అలాగే తమ బంగారం పద్దులు విడిపించాలి, చాలా అప్పులు ఉన్నాయి, అవన్నీ కట్టాలన్నారు. అవన్నీ పక్కన పెట్టేసి సర్వం ఇచ్చేశాం అనడంలో ఒక్కదానికి పొంతన లేదన్నారు. తమ స్టాండ్ తమకు ఉంది, దాని విషయంలో వెనక్కి తగ్గేదే లేదంటున్నారు దువ్వాడ వాణి. ఇదే న్యూసెన్స్ కంటిన్యూ అయితే తాము ఏ స్థాయికైనా వెళ్తామన్నారు వాణి.
సార్ ఏం లేదు సార్, ఈ విషయంలో జరుగుతుంది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో నిన్న సాయంత్రం ఉభయ కుటుంబాల నుంచి కూర్చోవడం జరిగింది ఒక నలుగురు. నిన్న కొన్ని డిమాండ్స్ వాళ్ళు చేశారు వాళ్ళ తరఫున. ఈరోజు దివాకర్ గారు అని వాళ్ళకి సంబంధించి వాణి గారికి సంబంధించిన బ్రదర్ అవుతారు, ఆయన వచ్చారు. ఈరోజు అన్నయ్య గారికి వాళ్ళు చెప్పిన డిమాండ్స్ నిన్ననే నేను చెప్పాను. వాళ్ళు చెప్పిన డిమాండ్ పర్లాకిమిడిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ పాలిషింగ్ యూనిట్ దానికి సంబంధించి అది రిజిస్ట్రేషన్ చేయమన్నారు. దానికి అన్నయ్య గారు ఒప్పుకున్నారు తక్షణమే చేసేదానికి. దాని మీద ఎటువంటి చిన్న చిన్న లోన్స్ అలాంటివి ఏమైనా క్లియర్ చేసుకుని ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం సార్. రెండో పాయింట్, టెక్కల్లో వెంకటేశ్వర కాలనీలో బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ కూడా దాని మీద బ్యాంక్ లోన్స్ ఏమైనా 20 లక్షలు 15 లక్షలు ఉంటే క్లియర్ చేసి అది కూడా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేయడానికి రెడీగా ఉన్నాం సార్. లేకపోతే మూడో పాయింట్ పిల్లలు రేపాల భవిష్యత్తు కోసం సంబంధించి వాళ్ళ చదువులకి వాటన్నిటికి కూడా ఆ పాపకు సంబంధించి రెండో పాప చదువుతున్నారు, మెడికల్ ఎంబీబీఎస్ చేస్తున్న అమ్మాయి, ఆ పాప పీజీకి అన్నింటికి కూడా ఇద్దరు పాపలకి కూడా అన్ని రకాలుగా చూసుకోవడానికి సంపూర్ణంగా దానికి ఒక కాగితం కూడా రాసిస్తారు సార్. వరకు వాళ్ళు అన్ని అక్కడ వరకు క్లియర్గా ఉంది సార్. ఇకపోతే ఇటీవల జరుగుతున్న ఈ రచ్చ దాదాపు 15, 16, 22 సంవత్సరాలు జరుగుతుంది వాణి గారికి శ్రీనివాస్ గారికి మధ్య. దీంట్లో మరీ ఈ మధ్యకాలంలో వీధిని ఎక్కువ ఇబ్బందికరమైంది కాబట్టి ఒక 498 ఒక డైవర్స్ పిటిషన్ పడిపోయినాయి కాబట్టి ఈ రెండింటిని రచ్చ చేయకుండా మ్యూచువల్గా చేసుకుందాం ఒక ఆలోచనతో మా దృష్టి నుంచి అది మేము చెప్పాం సార్. ఒక మ్యూచువల్ కన్సెప్ట్తో డైవర్స్ అలాగే తీసుకోండి మేము చెప్పాం అతను దివాకర్ గారికి వాళ్ళ పెద్ద మనిషిగా.
లేకపోతే ఫిఫ్త్ ఇది బిల్డింగ్కి సంబంధించి వారు తదనంతరం డాక్యుమెంట్ అని రాయమన్నారు. అది రాయడం జరగదు సార్. మరి శ్రీనివాస్ గారు ఉండాలి, ఆయనకి రేపు పొద్దున్న ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు అన్నీ చూసుకోవడానికి ఉండాలి. రేపు పిల్లలకి అందరికీ చూడాలంటే అన్నీ ఉండాలి కాబట్టి అది అలాగా రాయలేని పరిస్థితి.
I news పెట్టు లేకపోతే కిందకి పెట్టు.
మిగతావన్నీ నాకు తెలిసి 90%, 90-95% వాళ్ళు చెప్పినట్టు అంత అనుకూలంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీడియా తరఫున మీకు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమస్యను ఇక్కడి నుంచి క్లియర్ చేసి సహకరించాలిగా మీ అందరికీ సహకరించమని మీ అందరికీ కోరుకుంటున్నాను.
ఈ I news కింద డౌన్ చేయ అబ్బా, ఇప్పుడు పెట్టి
వాళ్ళ వైపు నుంచి ఏమైనా వచ్చిందా?
వాళ్ళ వైపు నుంచి చెప్పాం సార్, నేను కూర్చున్నాం. ఈరోజు నిన్న అన్నయ్య గారితో వాళ్ళు చెప్పిన డిమాండ్స్ అన్నయ్య గారితో చెప్పిన తర్వాత వాళ్ళది ఈరోజు చెప్పాను. వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు సార్. వాళ్ళు ఓకే అంటే మీ సమక్షంలో విత్ ఇన్ డేస్లో చేసేయడానికి సిద్ధం సార్. ఇమీడియట్గా నేను దగ్గర నుండి చేయించి వెళ్తాను ఇక్కడ.
Thank you.